Praise the Lord. దేవుని నామంలో మీ అందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారండి? క్షేమంగా ఉన్నారా? మీరందరూ క్షేమంగా ఉండాలని ప్రతిదినము నా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాను. ఈరోజు మనం షుగర్ వ్యాధి గ్రస్తుల కొరకు ప్రార్థన చేద్దాం. మీరందరూ కూడా నాతో పాటు నా ప్రార్థనలో ఏకీభవించండి. పరలోకమందున్న మా తండ్రి యేసయ్య, మీ నామానికి వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభువా. దేవానాయన, ఈ దినము మేము షుగర్ వ్యాధిగ్రస్తుల కొరకు ప్రార్థించుచుండగా ప్రభువా, అయా మీరే వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. దేవా, గడిచిన దినమంతా మమ్మల్ని కాచి కాపాడి మరి యొక్క దినములోనికి ప్రవేశపెట్టి నాయన ఈ రీతిగా మీ సన్నిధిలో కూడుకొని ప్రార్థించడానికి మీరు చూపిన కృప కొరకై స్తోత్రములు నాయన. యేసయ్యా, మీకే వందనాలు స్తోత్రాలు ప్రభువా. దేవా, షుగర్ వ్యాధిగ్రస్తులను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. షుగర్ వ్యాధి వలన అరికాళ్ళలో అరిచేతుల్లో అయా మొద్దుబారటం తిమ్మురుల నుంచి మీ నామంలో విడుదల కలుగునుగాక అని ప్రార్థిస్తున్నాము నాయన. నరాల బలహీనత నుండి మీ నామంలో విడుదల కలుగునుగాక అని ప్రార్థిస్తున్నాము ప్రభువా. డయాబెటిక్ రెటినోపతి నుండి వారికి విడుదల కలుగునుగాక అని ప్రార్థిస్తున్నాము తండ్రి. నీ పరిశుద్ధ రక్తం వారిపై కుమ్మరించబడునుగాక ప్రభువా. నీ శక్తి వారిని కమ్ముకొనుగాక తండ్రి. నీ ప్రభావముతో వారు నింపబడుదురుగాక యేసయ్యా. నీ స్వస్థత వారికి కలుగునుగాక, నీ రక్షణ వారికి కలుగునుగాక అని ప్రార్థిస్తున్నాం దేవా. మమ్మల్ని స్వస్థపరచు దేవుడు నీవే కదా తండ్రి. చిన్న బిడ్డల్లో వస్తున్న షుగర్ వ్యాధిని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా తండ్రి. చిన్న బిడ్డలు మొదలుకొని నాయన వృద్ధుల వరకు కూడా ప్రతి ఒక్కరిని నాయన రాజ్యమేలుతుందయ్యా ఈ షుగర్ వ్యాధి ప్రభువా. ఇదిగో తండ్రి, ఈ షుగర్ వ్యాధి నాయన మీ నామంలో దాని కట్లు తెంచబడునుగాక అని ప్రార్థిస్తున్నాము నాయన. షుగర్ వ్యాధి బంధకాల నుండి ప్రతి ఒక్కరికి మీ నామంలో విడుదల కలుగునుగాక అని ప్రార్థిస్తున్నాం ప్రభువా. దేవా, నీ ఆత్మకార్యం జరుగునుగాక, నీ ప్రసన్నత వారిపై కుమ్మరించబడునుగాక ప్రభువా. దేవా, నీ చిత్తం వారి పట్ల నెరవేర్చబడునుగాక అని ప్రార్థిస్తున్నాను తండ్రి. యేసయ్యా, మీకే వందనాలు స్తోత్రాలు నాయన. మమ్మల్ని స్వస్థపరచు దేవుడు నీవే కదా నాయన. దేవా, నేను పొందిన దెబ్బల చేత మీకు స్వస్థత కలుగుచున్నదని చెప్తున్నావు కదా తండ్రి. దేవా, నీ స్వస్థత వారికి జరుగును గాక యేసయ్యా, మీకే వందనాలు నాయన. ఇప్పుడే వారి షుగర్ లెవెల్స్ మీ నామంలో తగ్గించబడును గాక ప్రభువా. అయా, ఎవరైతే ఇన్సులిన్ వాడుతున్నారో ప్రభువా, ఆ యొక్క ఇంజక్షన్ ఇన్సులిన్ నుంచి నాయన మీ నామంలో వారికి సంపూర్ణ విడుదల కలుగును గాక అని ప్రార్థిస్తున్నాము నాయన. దేవా తండ్రి, ఇదిగా ఇప్పుడే వారి యొక్క నాయన షుగర్ లెవెల్స్ నాయన అయా నాయన పూర్తిగా నాయన కంట్రోల్ అవుటకు కృప చూపమని వేడుకుంటున్నాము తండ్రి. అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు ఉన్న ఈ షుగర్ వ్యాధి కట్లు యేసు నామంలో తెంచబడునుగాక అని ప్రార్థిస్తున్నాము ప్రభువా. దేవా, నీ ఆత్మ కార్యము వారిలో జరుగునుగాక. దేవా, నీ మహిమ వారు చూతురుగాక. యేసయ్యా, మీ రక్షణ వారికి దయచేయండి నాయన. యేసయ్యా, ప్రతి ఒక్కరు యథార్థ హృదయంతో మీ సన్నిధిలో మొరపెట్టుటకు సహాయము దయచేవా తండ్రి.
యేసయ్యా మీకే వందనాలు. ఈ షుగర్ వ్యాధి వల్ల ప్రభువా అరికాళ్ళల్లో నాయన పుండ్లు పడి నాయన ఆ బిడ్డలు ఎంతగా నాయన గ్యాంగ్రీన్ లాగా ఫామ్ అయిపోయి ఎంతగా బాధపడుతున్నారో ప్రభువా, ఆ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని ఎంతమంది అయితే నాయన కాళ్ళు తీసేసి ఏళ్ళు తీసేసి హాస్పిటల్స్లో ఉన్నారో ప్రభువా, వాళ్ళందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన, వాళ్ళందరినీ మీరు దర్శించండి ప్రభువా. యేసయ్యా మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. ఆ బిడ్డల్ని మీరు దర్శించండి నాయన, దర్శించండి ప్రభువా, వారిని దర్శించండి, మీ శక్తితో నింపండి నాయన. యేసయ్యా నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. దేవా, గాయపడిన వారిని బాగు చేసే దేవుడు నీవు కదా తండ్రి. ఆ బిడ్డల గాయాలను మీరు కట్టండి నాయన. యేసయ్యా మీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము నాయన. స్తుతులపై ఆసీనుడా మీకు స్తోత్రము నాయన. బిడ్డలు మీరు దర్శించవా ప్రభువా, దర్శించవా తండ్రి, దర్శించవా నాయన. అబ్బా తండ్రి అని మొరపెట్టే ఆత్మను మాకు ఇచ్చావు కదా ప్రభా. ప్రతి ఒక్క బిడ్డ నాయన మీ సన్నిధిలో మొరపెట్టడానికి కృప చూపండి. వారి పితరుల దోషములు క్షమించండి, వారి దోషములు క్షమించండి ప్రభా. వారిని లేవనెత్తండి నాయన. దేవా, ఎవరైతే నాయన మీ సన్నిధిలో నిజముగా ప్రార్థిస్తున్నారో ప్రభా, విశ్వాసంతో ప్రార్థిస్తున్నారో బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. ఆ బిడ్డల్ని మీరు దర్శించండి ప్రభా, ఆ బిడ్డల్ని మార్చండి నాయన, కృప చూపండి, కరుణించండి. యేసయ్యా నీకే వందనాలు ప్రభా, నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఈ ప్రార్థన అనేకులకు ఆశీర్వాదకరముగా ఉండునట్లు కృప చూపండి ప్రభా. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకి నాయన మీ నామంలో స్వస్థత కలుగు చేయమని ప్రార్థిస్తూ ఈ ప్రార్థన మీ సన్నిధానానికి చేర్చుకోమని యేసయ్య నామంలో వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవించినందుకు మీ అందరికీ నా వందనాలు. మీరు మీ కుటుంబంలో కానీ మీ ఇరుగు పొరుగు వారిలో కానీ ఎవరైనా అనారోగ్యంతో ఉంటే మీరు కామెంట్ పెట్టండి. వారి కొరకు నేను ప్రార్థన చేస్తా, మీరు కూడా ప్రార్థన చేయండి. ఇలాగా రోగాలతో ఉన్న బిడ్డలు కొరకు మనం ప్రార్థించాలని దేవుని చిత్తమై ఉన్నది. మనం ప్రార్థించినప్పుడు వారి జీవితాల్లో దేవుడు వారికి కార్యాలు జరిగిస్తాడు. ఆమేన్.